ఫస్ట్ ఎక్స్క్లూజివ్ వార్త, ఏపీలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. త్వరలోనే ఈ పథకాన్ని అమలు చేయాలని భావిస్తోంది ప్రభుత్వం. ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఆర్టీసీ అధికారులు తెలంగాణ, కర్ణాటకలో అమలవుతున్న ఉచిత బస్ ప్రయాణంపై అధ్యయనం చేశారు. నివేదికను కూడా సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఆర్టీసీలో పదివేల బస్సులున్నాయి. వాటిలో సొంత బస్సులు ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఉంటే మిగిలినవి అద్దె బస్సులుగా తెలుస్తోంది. ఈ మధ్య పద్నాలుగు వందల ఎనభై కొత్త బస్సులను కొనుగోలు చేయగా వీటిలో ప్రతి నెల కొన్ని చొప్పున బస్సులు బాడీ బిల్డింగ్ పూర్తి చేసుకుని డిపోలకు వస్తున్నాయి. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుందని అంచనా వేస్తున్నారు. ఇందుకోసం అదనంగా రెండు వేల కొత్త బస్సులు అవసరమని అధికారులు ఓ అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. అలాగే ఆర్టీసీలో డ్రైవర్ల కొరత కూడా వెంటాడుతుంది. అందుకే మూడు వేల ఐదు వందల మంది వరకు డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని నివేదిక కూడా రూపొందించారు అధికారులు. నిజానికి ఆగస్టు పదిహేను నుంచే ఈ స్కీమ్ అమలు చేస్తారని అంతా భావించినప్పటికీ ఆ దిశగా అడుగులు మాత్రం పడలేదు. ప్రస్తుతం అన్ని ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్లాన్ చేస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, బస్సుల కొరతుంది, డ్రైవర్ల కొరతుంది. ఇటు తెలంగాణలో, కర్ణాటకలో అమలవుతున్నటువంటి ఈ పథకం పట్ల అధ్యయనం చేసినట్టు తెలుస్తుంది. అధికారులు ఏం తేల్చారు? ఎప్పటి నుంచి ఈ పథకం అమల్లోకి రానుంది ఏపీలో?
ప్రస్తుతం ముఖ్యమంత్రి వద్ద ఆ రివ్యూ జరుగుతోంది. ప్రధానంగా ఆ పథకాన్ని అమలు చేయాలంటే దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ పనిలోనే ఉంది. వాస్తవానికి వీలైనంత త్వరగానే ఆ పథకాన్ని రోడ్డెక్కించాలి, వీలైనంత త్వరలోనే మహిళలకి ఇచ్చిన హామీని నెరవేర్చాలని ప్రభుత్వం అనుకుంటుంది. కానీ అందుకు అవసరమైన సంపత్తిని సమకూర్చుకునే ప్రయత్నం చేస్తుంది. దానికి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవసరం అవుతుంది. దాదాపు అదనంగా ప్రస్తుతం అరవై నుంచి అరవై ఐదు శాతం ఆక్యుపేషన్ రేట్ రేషియో ఉంటే, ఒకవేళ అట్లాంటిది కానీ మా ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు ఆక్యుపెన్సీ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. సో దీనికి అనుగుణంగా బస్సుల సంఖ్యను పెంచాలి, లేదంటే అది మళ్ళీ తీవ్ర అసంతృప్తికి, నిరాశకి లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గతంలో అట్లాంటి సంఘటనలు ఇతర రాష్ట్రాల్లో ఆ పథకాన్ని అమలు చేసే టైంలో ఆ సంఘటనలు ఉన్నాయి కాబట్టి అవి జరగకుండా చూడాలంటే దాదాపు రెండు వేల బస్సులు అదనంగా కావాలి. ఆ రెండు వేల బస్సులకు సంబంధించిన ఆగ్మెంటేషన్ అంటే దాని కొనుగోలుకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభం కావాలి. అదే సమయంలో ఆ రెండు వేల బస్సులు తీసుకుంటే మరొక మూడు వేల ఐదు వందల మంది బస్సు డ్రైవర్లు కావాలి. సో ఇవన్నీ వీటికి సంబంధించి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అంశాల మీదే ప్రస్తుతం ప్రభుత్వం తీవ్రమైన కసరత్తు చేస్తుంది. వాస్తవానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మిగతా రాష్ట్రంలో ఆర్టీసీ ఒక కార్పొరేషన్గా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అది ప్రభుత్వంలో విలీనమైపోయింది. ప్రభుత్వానికి ఇప్పుడు దాదాపు ఆర్టీసీ నుంచి నెలకి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. కానీ తిరిగి ఈ పథకాన్ని ప్రవేశపెడితే ఆ నూట ఇరవై ఐదు కోట్లు రాష్ట్రానికి ప్రభుత్వానికి వచ్చేది కాకుండా తిరిగి ప్రభుత్వమే మరొక నూట ఇరవై ఐదు కోట్లు వేసి రెండు వందల యాభై కోట్లని ఆర్టీసీకి సబ్సిడీ రాయితీగా చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. సో వీటన్నిటికీ సంబంధించి చాలా ఇది ఆ కసరత్తు అయితే ప్రస్తుతం జరుగుతుంది. వీలైనంత త్వరగా అంటే ఒక ఏదో ఒక ఆస్పీషియస్ డే చూసి ప్రస్తుతం అయితే ఆగస్టు పదిహేను అన్నట్టుగా పథకం అమలు చేస్తారన్నట్టుగా గతంలో మంత్రి ఆ శాఖ మంత్రి చెప్పారు. కానీ అట్లా కాకుండా విజయదశమి కానీ వీలైనంత త్వరగా, ఒకవేళ ఇంకా కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆలస్యం అయితే ఇంకొంత సమయం చూసుకొని వీలైనంత త్వరగానే పథకాన్ని ప్రవేశపెట్టాలన్న దిశగా ఈ చర్చ జరుగుతుంది. అయితే మరొక కీలకమైన అంశం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా మహిళలకి ఆ సౌకర్యాన్ని ఇవ్వాలన్నా, లేకపోతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇవ్వాలా, లేకపోతే ప్రస్తుతం రా జిల్లాల విభజన జరిగిన తర్వాత పునర్విభజన అయిన తర్వాత ఉన్న ప్రస్తుతం ఉన్న జిల్లాల వరకు ఆ అవకాశాన్ని ఇవ్వాలన్న చర్చ కూడా ప్రస్తుతం జరుగుతుంది. అయితే మిగతా రాష్ట్రాల్లో అది రాష్ట్రం మొత్తం మీద ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలకి ఇచ్చారు కాబట్టి మన రాష్ట్రంలో కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో ఏ ఏ బస్సులకి ఇవ్వాలి? ప్రస్తుతం ఉదాహరణకి తెలంగాణలో ప్రస్తుతం ఆర్డినరీ బస్సులు, ఎక్స్ప్రెస్ సర్వీసులు, సిటీ బస్సులకు మాత్రమే ఇస్తున్నారు. సో ఏసీ బస్ సర్వీసులకి మిగతా రాష్ట్రాల్లో లేదు. సో ఇక్కడ ఇక్కడ కూడా ఎట్లాంటి మిగతా అల్ట్రా డీలక్స్ కావచ్చు, డీలక్స్ బస్సులు కావచ్చు, లేకపోతే మిగతా హైటెక్ బస్సులు కావచ్చు, ఇట్లాంటి వాటికి ఇవ్వాల్సిన అవసరం ఉంటే వాటికి ఇస్తే ఎట్లాంటి అదనంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది?
Right
ఏసీ బస్సులకి ఇచ్చే అవకాశం ఉందా? వీటన్నిటికీ చూసే ప్రస్తుతం ఆ సమీక్ష జరుగుతుంది. అయితే ఎన్ని ఏ ఏ బస్సులకి ఇవ్వాలి, ఏ ఏ మొత్తం రేంజ్ ఏ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఇవ్వాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వాలన్నా అన్నది చూడాల్సిన అవసరం ఉంటుంది. అదే సమయంలో మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వీలైనంత త్వరగా చేసుకుని మోస్ట్ ప్రాబ్లీ విజయదశమి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఈ లోపు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయడానికి మిగతా ఆ శాఖకి ముఖ్యమంత్రి పూర్తి స్వేచ్ఛ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ స్వేచ్ఛ ఆ దానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
right thank you Eshwar, thanks for the updates. ఇక.